హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే హెల్దీ వర్షన్లో జిలేబీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హెల్దీ వర్షన్ అంటే నార్మల్గా మైదా మైదా పిండి యూజ్ చేసి మనం జిలేబీ అయితే ప్రిపేర్ చేస్తాం కదా, అలా కాకుండా నేనైతే మినప్పప్పు యూజ్ చేసి అయితే జిలేబీ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా మినప్పప్పు యూజ్ చేసి మనము జాంగ్రీ ప్రిపేర్ చేస్తాం. అదే ప్లేస్లో నేనైతే ఇక్కడ బెల్లం జిలేబీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు దాకా మినప్పప్పు వేసుకుంటున్నాను. ఇది నేను ఇక్కడ గుండు మినపప్పు వాడుకున్నాను. దీన్ని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని నార్మల్ వాటర్ వేసుకొని ఒక్క వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు కూడా నానొద్దు, మనకు మెత్తగా వస్తాయి. అలా కాకుండా జస్ట్ వన్ అవర్ నానితే మనకు సరిపోతాయి, ఎక్కువ టైం పట్టదు, మనకు సింపుల్గా జిలేబీలు అయితే అయిపోతాయి. ఇది నానేలోపు మనము దీనికి పాకం అయితే పట్టేసుకుందాము. ఒక రెండు కప్పుల బెల్లం తురుము తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని దీని అయితే స్టవ్ పైన పెట్టేసి మంచిగా మరగనిచ్చాను. సో కొంచెం లిక్విడ్ స్టేజ్లో వచ్చాక ఇలా వడకట్టేసుకున్నాను. బెల్లంలో మనకు కొంచెం ఇసుక లాంటిది ఉంటుంది కదా, ఇలా వడకట్టేసుకుంటే మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు, లేదంటే పంటి కింద తలిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ దాన్ని స్టవ్ పైన పెట్టేసి తీగ పాకం అంటారు కదా, జస్ట్ లైట్ తీగ పాకం వచ్చే వరకు అయితే దీన్ని మంచిగా పాకం పట్టేసుకున్నాను. ఇలా లైట్ తీగ పాకం వచ్చాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, అలానే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను, అలానే కొద్దిగా సాఫ్రాన్ కూడా వేసుకున్నాను, కుంకుమ పువ్వు మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే ఒక్క రెండు టేబుల్ స్పూన్ల నిమ్మకాయ రసం వేసుకున్నాను. దీనివల్ల మనకు బెల్లం పాకం అనేది చిక్కపడకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసేసుకొని ఇది సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ లోపు మనకు మినపప్పు మంచిగా నానిపోయింది, చూసారా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మీరు వెట్ గ్రైండర్లో వేసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది, మిక్సీ జార్లో కూడా చక్కగా వస్తుంది. ఇలా మిక్సీ జార్లో పప్పు అంతా వేసేసుకోవాలి. నేను మొత్తం పప్పు ఒకటేసారి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని పిండి అయితే మంచిగా మెత్తగా పట్టేసుకోవాలి. మనం వడపిండి ఎలా పట్టేసుకుంటాం సేమ్ అలానే మంచిగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ కానీ లేదంటే గిన్నెలో ఇలా పిండి అయితే వేసేసుకోవాలి. అయితే ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ అయితేనే మనకు మంచిగా మర్దన చేయడానికి బాగుంటుంది. ఇలా పిండి మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలానే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. నా దగ్గర ప్రజెంట్ ఎల్లో ఫుడ్ కలర్ ఉంది, సో అదే యాడ్ చేస్తున్నాను. ఇది వేసేసి పిండిని మంచిగా మర్దన చేసుకోవాలి. మనం పిండి ఎంత మర్దన చేసుకుంటే మనకు జిలేబీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇది కలపడంలోనే ఉంటుంది, మనకు ప్లఫీ ప్లఫీగా అయిపోవాలి. మనము కేక్ చేస్తే బ్యాటర్ ఎలా ప్లఫీ ప్లఫీగా ఉంటుందో సేమ్ అలా మంచిగా వడ చేసిన ఎలా ఉంటుంది, ఇలా మంచిగా ఉబ్బిపోయినట్టు ఉంటుంది కదా పిండి, అలా ఉండాలి. అప్పటిదాకా మంచిగా ఇలా మర్దన చేస్తూనే ఉండాలి. ఒకవేళ మీరు వెట్ గ్రైండర్లో చేస్తే కొంచెం ఇలా చేయాలి, కానీ కొంచెం తక్కువగా చేయాల్సి వస్తుంది. ఇలా మిక్సీ జార్లో చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువసేపు మర్దన చేయాలి, దానివల్లనే జిలేబీ అనేది మంచిగా వస్తుంది. మీకు ఎంత వీలైతే అంత సాఫ్ట్గా దీన్ని చేసేసుకోండి. ఇక్కడ నేను చేయితోనే చేస్తున్నాను, తప్పుగా అనుకోకండి, చేయితో చేస్తేనే మంచిగా వస్తుంది. మనం స్పూన్తో చేస్తే ఇంత మంచిగా బీట్ చేయలేము. చూసారా, ఇలా వచ్చేసింది కదా. వాటర్లో వేస్తే వాటర్ పైకి మనకు పిండి తేలాలి, ఇది అంత పర్ఫెక్ట్గా తేలలేదు. సో నేను మళ్ళీ కలపడం అయితే స్టార్ట్ చేశాను. మీకు పైన వాటర్ పైన మనకు పిండి అనేది తేలాలి, అప్పటిదాకా మంచిగా బీట్ చేసుకోండి. కలర్ కూడా మారిపోతుంది, మనకు కొంచెం వైటిష్ కలర్ లాగా వస్తుంది. అప్పటిదాకా మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. వాటర్ బౌల్లో వాటర్ తీసుకొని ఇలా పిండి వేస్తే చూసారా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ఇలా తీసి పెట్టుకున్న దాన్ని ఇలా మీ దగ్గర ఇలా పైపింగ్ బ్యాగ్స్ ఉంటే పైపింగ్ బ్యాగ్స్, లేదంటే నార్మల్గా పాల ప్యాకెట్స్ కానీ ఏమున్నా మీ దగ్గర అందులో వేసుకోవచ్చు. నేను దగ్గర ఇలా పైపింగ్ బ్యాగ్స్ ఉన్నాయి, సో ఇందులో అయితే నేనైతే పిండి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ స్టవ్ పైన ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నా పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడవ్వద్దు. ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసేసుకున్నాక కొంచెం కార్నర్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ లావుగా కట్ చేయకుండా కొద్దిగా సన్నగా కట్ చేసుకోండి. ఆయిల్ అనేది మనకి ఇక్కడ కొంచెం హీట్ అయితే సరిపోతుంది, అంటే ఎక్కువగా హీట్ అవ్వద్దు, జస్ట్ నార్మల్ హీట్లో ఉండాలి. ఇప్పుడు సింపుల్గా మనము జిలేబీలు అయితే వేసుకోవడమే. జస్ట్ ఆ బ్యాగ్కి లాక్ లాగా వేసేసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా జస్ట్ ఒక టూ రౌండ్స్ అలా వేసేసి నెక్స్ట్ దానికైతే వెళ్ళిపోవచ్చు. ఈజీగా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కొద్దిగా ముగ్గులు వేయడం అలవాటు ఉంటే ఈజీగా జిలేబీలు కూడా వేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. అయితే దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కాల్చుకోవాలి. మెయిన్ ఏంటంటే ఆయిల్ కొద్దిగా మీడియం హీట్లో ఉండాలి. అలానే జిలేబీ అనేది మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం మంచిగా కాలి కొంచెం కలర్ మారినాక ఇలా అయితే ఫ్లిప్ చేసుకోవాలి. ముందే మనము ఫ్లిప్ చేసుకుంటే మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది. అలా కాకుండా మంచిగా కాలాక ఇలా అయితే తిప్పేసుకొని ఇంకో సైడ్ కూడా మంచిగా కాల్చేసుకోవాలి. ఇది మరీ రెడ్గా కాలకుండా కొద్దిగా కలర్ అనేది చూసుకుంటూ కాల్చుకోండి.
చూసారా, ఇక్కడ మంచిగా కాలిపోయాయి. అయితే మనకు ఈలోపు మన బెల్లం పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. మరీ చల్లగా అయిపోతే మనకు జిలేబీలు అనేది అంత మంచిగా బెల్లం పాకాన్ని అబ్జర్వ్ చేయవు. మీకు కావాలంటే షుగర్ సిరప్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ జిలేబీలు ఫ్రై అయిన జిలేబీలు మనము బెల్లం పాకంలో అయితే వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒక్కసారి రెండు సైడ్లు తిప్పేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలి. కింది సైడ్ అంటే ఒక స్పూన్తోని కొంచెం ప్రెస్ చేసినట్టు చేస్తే మనకు ఆ బెల్లం పాకం అనేది లోపటి వరకు వెళ్తుంది. మంచిగా మనకు జిలేబీలు లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు చేసి ఒక్క రెండు నిమిషాలు అలానే పట్టుకోవాలి. సో దానివల్ల మనకు పాకం అనేది మంచిగా లోపటి వరకు వెళ్తుంది. ఈలోపు మిగతా జిలేబీలు కూడా నేను ఇలానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక్క సర్కిల్ లాగా వేసేసుకోవాలి ఒక టూ టైమ్స్. ఆ తర్వాత మధ్యలో ఇలా పెట్టేసుకుంటే మన జిలేబీలు అయితే సింపుల్గా వచ్చేస్తాయి. ఈజీ ప్రాసెస్ కూడా. ఈలోపు మనకి ఇక్కడ చూసారా మంచిగా నానిపోయాయి జిలేబీలు అయితే. ఇప్పుడు నేను తీసి చూపిస్తున్నాను చూసారా, బెల్లం జిలేబీలు అయితే సింపుల్గా హెల్దీ వర్షన్లో పిల్లల కోసం అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బెల్లం చాలా హెల్దీ, మినపప్పు కూడా చాలా హెల్దీ కదా. మైదా యూజ్ చేయకుండా ఇలా అయితే ఒక్కసారి పిల్లలకైతే చేసి పెట్టండి. బయట తెచ్చేదానికన్నా ఒక్క వన్ అవర్ కష్టపడితే మనం జిలేబీలు అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి. చాలా sweet videos, cake videos, snacks videos చాలా ఉన్నాయి మన ఛానల్లో. నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ రెసిపీ చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నన్ను ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. అప్పుడు నేను పెట్టే ఏమేమి రెసిపీస్ అనేది అందులో అప్డేటెడ్గా ఉంటాను. చూసారా, జిలేబీలు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.